పామును మీరు ఎప్పుడైనా గాలిలో ఎగురుతున్నట్లు చూశారా? కనీసం విని ఉంటారా? ఓసారి గుర్తుకు తెచ్చుకోండి. పామును మనం ఎప్పుడూ నీటిలో కానీ లేదా నేల మీద కానీ పాకుతున్నట్లు మాత్రమే చూసి ఉంటాం. కానీ ఓ పాము నేల మించి ఏకంగా గాలిలోకి ఎగిరి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఓసారి ఆ వివరాలేంటో చూద్దాం. స్థానిక హైదరాబాద్ గోషామహల్ ప్రాంతంలో అరుదైన flying snake ఒకటి కనిపించింది. ఓ ప్లైవుడ్ షాప్లో దాక్కున్న ఈ పామును snake సొసైటీ సభ్యులు పట్టుకున్నారు. నగరంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇంతవరకు ఇలాంటి snake చూడలేదని వారు చెబుతున్నారు. గోషామహల్ ప్రాంతంలోని ఓ దుకాణదారుడు తమకు ఫోన్ ద్వారా దీని గురించి సమాచారం అందించాడని ఫ్రెండ్స్ అండ్ snake సొసైటీ సంయుక్త కార్యదర్శి అరుణ్ కుమార్ చెప్పారు. తన ప్లైవుడ్ షాప్లో చిన్న పాము ఉందని సహాయం చేయాలని కోరినట్లు అరుణ్ పేర్కొన్నారు. అయితే తాము భావించినట్లు అది సాధారణ పాము కాదని అరుణ్ అన్నారు. రాక్ snake లేదా కోబ్రా అయి ఉంటుందని తొలుత భావించామని, కానీ ఒక్కసారిగా అది ఎగరడంతో ఆశ్చర్యపోయామని అరుణ్ అన్నారు. జాగ్రత్తగా పట్టుకుని సైనిక్పురి ప్రాంతంలోని తమ కార్యాలయానికి తీసుకువచ్చినట్లు ఆయన చెప్పారు. ఇది విషపూరితమైన పాము అని పశ్చిమ కనుమలు, బీహార్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, ఈశాన్య రాష్ట్రాలు, కొన్ని ఆసియా దేశాల్లో ఇది సాధారణంగా కనిపిస్తుందని తెలిపారు. పామును సురక్షిత ప్రాంతానికి తరలించామని వారు స్పష్టం చేశారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Free Ticket ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.